ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం శ్రీ విశ్వావసు నామ సంవత్సరం ఉగాది వేళ విశేషం ద్వాదశ రాసుల్లో పన్నెండవ రాశి మీనరాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి. గవ్వల శాస్త్ర ప్రకారం ఈ గవ్వల శాస్త్రాన్ని చింతామణి శాస్త్రం అంటారు, అలాగే లకుట ప్రశ్న శాస్త్రం అంటారు. తొమ్మిది గవ్వలు మూడు సార్లు వేసి వాటిని లెక్కబెట్టి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం శుభయోగం అశుభయోగం ఎలా ఉందో చూద్దామండి. మీనరాశి వారి జాతకంలో మూడు గవ్వలు పడ్డాయండి. చాలా వరకు శుభం గవ్వలు పడ్డాయి. గురు మహర్దశ జాతకం మీనరాశి వారికి బృహస్పతి అధిపతి. వీరి జాతక బలానికి విద్యాకారకుడు, సంతానకారకుడు, కుటుంబకారకుడు, ధనకారకుడు, గుణకారకుడు, ఆలోచనకారకుడు, వైజ్ఞానిక కారకుడు, జ్ఞానకారకుడు. చాలా వరకు ఆలోచన శక్తి చాలా ఉంటుందండి. కాకపోతే వీరి జాతకంలో చూడాలంటే నెగిటివ్ ఏంటంటే మాత్రం ఎల్నాటి శని ప్రభావం వీరికి జన్మస్థానంలో మొదలైందండి. కాబట్టి మాత్రం వీరి పేరు మీద మాత్రం శనేశ్వరుడు ఇబ్బంది పెడుతూనే ఉంటాడు. పెట్టిన వీరి గురుబలం ఉంది. గురుబలం ఉన్నందువలన వీరికి ఎన్ని ఇబ్బందులు ఎన్ని బాధలు వచ్చినా కానీ మాత్రం తట్టుకునే శక్తి ఉంటుంది వీరి జాతక బలానికి. కానీ మాత్రం వీరి జ్యోతిష బలంలో మాత్రం కుటుంబ బాధ్యతలు చాలా వస్తాయి వీరి పేరు మీద. స్త్రీలకు కావచ్చు, పురుషులకు కావచ్చు, కళ్యాణ విషయంలో కావచ్చు, ధన విషయంలో కావచ్చు, రుణ విషయంలో కావచ్చు, అలాగే మానసిక పరమైన ఇబ్బందులు, చిక్కులు, చికాకులు చాలా వస్తాయి. వాటిని తట్టుకుని నిలబడే అవకాశం ఉంటుంది వీరి రాశి వారికి. వ్యాపారం చేయాలనుకునే వారికి మాత్రం కొత్తగా వ్యాపారం మొదలు పెట్టకపోవడం మంచిది. ఆల్రెడీ వ్యాపారం చేస్తున్న వారైతే మాత్రం నిదానమే ప్రధానమని నడవటం మంచిది. కానీ ఉద్యోగం చేస్తున్న వారికైతే తెలుగు ఉండదండి. కాకపోతే ఉద్యోగంలో ఆటంకాలు మాత్రం తప్పవు. మీరు ఏ ఉద్యోగం చేస్తున్నా గవర్నమెంట్ ఉద్యోగస్తులు మాత్రం ఇబ్బందులు తప్పవు. బాసులతో మాటలు పడే అవకాశం ఉంటుంది. పై అధికారులతో ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఎంత పెద్ద ఆఫీసర్లైనా సరే, రాజకీయ నాయకులు కావచ్చు, మామూలు మనుషులతో కావచ్చు, ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. రాజకీయ నాయకులకైతే మాత్రం ముఖ్యంగా మాత్రం ఎక్కడ పోయినా వ్యతిరేకత ఉంటుంది. ఖచ్చితంగా వీరు ఎంత మంచి చేస్తున్నా కూడా ఈ రాజకీయ నాయకులకు మాత్రం ఈ రాశి వారికి ఇబ్బందులు తప్పవండి. ఉత్తరాభద్ర నక్షత్రం వారికి చికాకులు చాలా ఉంటుంది. శని అధిపతి ఆంజనేయ స్వామిని పూజ చేయటం, నవగ్రహాలను పూజ చేయటం, శనేశ్వరుని పూజ చేపించడం, శని శింగణాపూరికి పోయి పూజ చేపించడం, అలాగే శనేశ్వరుని తైలాభిషేకం చేయటం చాలా వరకు మంచిది వీరి పేరు మీద. అలాగే రేవతి నక్షత్రం వారు మాత్రం సూర్యుని ఆరాధన చేయటం లేదా వెంకటేశ్వర స్వామిని ఆరాధన చేయటం, అలాగే మాత్రం దశావతారాల్లో స్వామికి విష్ణుమూర్తికి ఎన్ని అవతారాలు ఉన్నాయి ఏదైనా ఒక అవతారాన్ని పూజ చేయడం చాలా వరకు మంచిది. అన్నదానం, భూద గోదానం, భూదానం, సువర్ణదానం, వస్త్రదానం చేయటం మంచిది. పాడి పరిశ్రమ రంగం వారికి ఇబ్బందులు తప్పవు వీరి జాతక బలానికి. కానీ మాత్రం వ్యవసాయ రంగం వారికి మాత్రం రెండు పంటలు ఒక రెండు ఒక పంట కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ రియల్ ఎస్టేట్ రంగం వారికి సరి సమాన యోగ బలం ఉంటుంది. నమ్మించి మోసం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలండి. కానీ విద్యార్థులకు విద్య విషయంలో మాత్రం ఖచ్చితంగా కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయండి. అనుకున్న సాధించే అవకాశం ఉంటుంది. బాలకలు బాలలకు కావచ్చు, బాలికలకు కావచ్చు, స్త్రీలకు కావచ్చు, పురుషులకు కావచ్చు, లాసెట్ చదివేవాళ్ళు, ఆసెట్ చదివేవాళ్ళు, ఐసెట్ చదివేవాళ్ళు, కరెక్ట్ మెడికల్ రంగం చదివే వాళ్ళు, అలాగే బీఈడి చదివే వాళ్ళు, అలాగే మాత్రం వీరు జ్యోతిష్యంలో ఇంజనీర్ రంగం చదివే వాళ్ళు ఖచ్చితంగా వీరికి కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయండి. కొన్ని ఆటంకాలు తప్పవు. వీరి గురువులతో కావచ్చు, లెక్చరర్లతో కావచ్చు, టీచర్లతో కావచ్చు కొన్ని ఇబ్బందులు వస్తాయి. చాలా ఓపిక పట్టడం అవసరం అండి. ఓపిక పడితే వీరికి తిరుగుండదని వచ్చిందండి. రెండోసారి గవ్వలేసి చూద్దాం. మీనరాశి వారి జాతకంలో చూడాలంటే ఆరు గవ్వలు పడ్డాయండి. శుక్రమహారదశ జాతకం. ముఖ్యంగా వీరు మాత్రం కుటుంబంలో భార్య కావచ్చు, తల్లి కావచ్చు, చెల్లెలు కావచ్చు, అక్క కావచ్చు, బిడ్డ కావచ్చు, అనారోగ్య సూచనలు అయ్యే అవకాశాలు ఉంటాయండి. హాస్పిటల్ పాలయ్యే అవకాశాలు ఉంటాయి. ధనం ఖర్చు చాలా ఉంటుంది. ఆపరేషన్ వగైరా వగైరా అయ్యే అవకాశాలు ఉంటాయి. ప్రాణాపాయం తప్పించి ధనాపాయం అయ్యే అవకాశం ఉంటుందండి. ధనాపాయం అంటే ధనం ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. విపరీతమైన ధనం వస్తుంది కానీ విపరీతంగా ఖర్చు అయ్యే అవకాశం ఉంటుందండి. ఈ మీనరాశి వారి జాతకంలో చూడాలంటే ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దలు. ఆరోగ్యాన్ని కాపాడుకోవడం చాలా వరకు మంచిది. వారనే కాదు వారి కుటుంబ సభ్యుల్ని కూడా. కానీ మన ఆరోగ్యం మంచిగా ఉంటే ఎంతటి ఇబ్బంది, చికాకులు, చిక్కులు ఉన్నా కూడా తట్టుకుని నిలబడే అవకాశం ఉంటుంది. కానీ ఇందులో ప్లస్ అంటే ఏంటంటే అండి, మీనరాశి వారికి ఓపిక చాలా ఉంటుంది. ఓపిక ఉన్న కాడ మాత్రం ఎక్కడ పోయినా అన్నం దొరుకుతుందండి. తొంభై తొమ్మిది సార్లు ఓడిపోయినా సరే వందోసారి వీరు విజయం సాధించే యోగం ఉంటుంది. కాబట్టి ఆ ఓపిక అనేది వీరికి కాపాడే అవకాశం ఉంటుంది ఆ భగవంతుడి దయ వలన. ఈ రాశి వారి జ్యోతిష్య బలంలో చూడాలంటే కళాకారులకు మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. శుక్రమహారదశ ఈ జాతకంలో డైరెక్టర్లు, నిర్మాతలు కావచ్చు, సినీ కళాకారులు, టీవీ కళాకారులు కావచ్చు, సంగీత కళాకారులు కావచ్చు, సాంకేతిక నిపుణులు కావచ్చు, గాయని గాయకులు కావచ్చు, గీత రచయిత రాసేవారు కావచ్చు, అలాగే తెర వెనుక ఉండేవారు, తెర ముందర ఉండేవారు, వారికి కూడా చాలా వరకు మాత్రం గవర్నమెంట్ పరంగా అవార్డులు, రివార్డులు లభించే అవకాశాలు ఉన్నాయి. అలాగే వీరు జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం జాయింట్ వ్యాపారం చేసే వారికి ఇబ్బందులు తప్ప వీరి పేరు మీద. ఇక స్త్రీలకు చూడాలంటే మాత్రం మానసికంగా ఇబ్బందులు వస్తాయండి. వివాహం కాని వారికి వివాహం నిదానంగా చేసుకోవడం చాలా మంచిది. అలాగే సంతానంలో మాత్రం గర్భస్రావ దోషాలు కలిగే అవకాశాలు ఉన్నాయండి. అంతే సంతానంకి ప్రాబ్లం కలగటం కానీ, వారికి ప్రాబ్లం కలగటం కానీ, లేదా హాస్పిటల్లో ఇబ్బందులు రావటం కానీ ఇలాంటి సంఘటనలు జరిగే అవకాశం ఉన్నాయి. కాబట్టి ఈ సంఘటనలు, చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు తొలగిపోవాలంటే మాత్రం వీరు ఎవరికి పూజ చేసినా చేయకపోయినా కులదేవతని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. అమ్మవారు రాజరాజేశ్వరి దేవతని పూజ చేయడం చాలా వరకు మంచిదండి. రాజరాజేశ్వరి దేవతని ఎందుకు పూజ చేయాలనుకుంటే బాలగ్రహ దోషం ఉన్నవారికి అమ్మవారు చాలా వరకు మంచిదండి. ఎందుకంటే అమ్మవారి పేరు మీద మాత్రం అమ్మ దయ ఉంటే చాలా వరకు మంచిది. అందరి దేవతలు సరి సమానమే, కానీ కొన్ని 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 ప్రాబ్లమ్స్ కొందరు దేవుల పేరు దేవతల పేరు ఉంటుంది. కాబట్టి రాజరాజేశ్వరి దేవతని ఆరాధన చేయాలి. లేదా మాత్రం మన వనదేవతలు సమ్మక్క సారక్కను పూజ చేయటం, అలాగే రేణుక ఎల్లమ్మని పూజ చేయటం, అలాగే మాత్రం మైసమ్మని, అలాగే వీరి జ్యోతిష్య బలంలో పోచమ్మని, నల్ల పోచమ్మని, ముత్యాలమ్మని, ఇంకా గ్రామ దేవతలు చాలామంది ఉంటారు, వాళ్ళను కూడా పూజ చేయటం, మంగానమ్మని పూజ చేయటం, అలాగే బ్రాహ్మ బ్రాహ్మణ ఎల్లమ్మని పూజ చేయడం కూడా చాలా వరకు మంచిదండి. మూడవసారి గవ్వలేసి చూద్దాం.
మీనరాశి వారి జాతకంలో లాస్ట్ ఐదు గవ్వలు పడ్డాయండి. వీరి జ్యోతిష బలంలో వీరికి నేచర్ సాయం చేసే అవకాశం ఉందండి. కాకపోతే గ్రహాలు మంచిగా లేవు. వీరి పేరు మీద ఆదాయం ఎంత వచ్చినా ఖర్చు అయ్యే అవకాశం ఉంది. నమ్మిన వారు మోసం చేసే అవకాశం ఉంది. అలాగే వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం అగ్రికల్చర్ వారికి కలిసి వస్తుంది. వీరి జాతకంలో వ్యవసాయ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వ్యవసాయ రంగం చదువుకుంటున్నవారు, అగ్రికల్చర్ చదువుకుంటున్నవారు, అలాగే విదేశం వెళ్ళాలనుకునేవారు, అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం మన వైద్య రంగంలో ఉంటున్నవారు డాక్టర్లు కావచ్చు, నర్సులు కావచ్చు, అలాగే వైద్య రంగంలో చాలా రకాల మంది ఉంటారండి. కనీసం ఒక వందల రకాలు ఉంటారు. ఆ వైద్య రంగంలో సంబంధించిన వారికి మాత్రం మంచి ఫలితాలు కనబడతాయండి, మంచి ఫలితాలు వస్తాయి. అలాగే కొన్ని సంవత్సరాల నుంచి ఇబ్బందులు పడుతున్నవారు, డాక్టర్లు అవుదామనుకున్నవారు, వెనకబడ్డవారు ఖచ్చితంగా డాక్టర్లు అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే వైద్య రంగం నుంచి ఇన్నాళ్ళు ఉద్యోగం చేస్తున్నా కూడా మాత్రం గవర్నమెంట్ నుంచి లాభం, గవర్నమెంట్ నుంచి ఫలితం లేనివారు, గవర్నమెంట్ నుంచి వారు స్టైఫండ్ కావచ్చు, డబ్బు కావచ్చు, ధనం కావచ్చు, సీట్లు కావచ్చు, ఇలాంటి ఇబ్బందులు పడ్డవారు తప్పకుండా వారికి మంచి జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా కంప్యూటర్ రంగం వారికి కూడా మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంది. కానీ షేర్ మార్కెట్ రంగం వారు, స్టాక్ మార్కెట్ రంగం వారు లక్ష వేస్తే పది లక్షలు వస్తాయనే వారు, ఇలాంటి వారు మాత్రం వాటికి దూరం ఉండాలండి. అలాగే మాత్రం ఆన్లైన్ గేమ్లో ధనం వస్తుంది అనుకునేవారు కూడా దూరం ఉండాలండి. అలాగే ఒక పది రూపాయలు పెడితే వంద రూపాయలు వస్తాయనే కాడి దూరం ఉండాలండి. అత్యాశకు పోయి ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి. మీ మీద లేనిపోని ఇబ్బందులు, దారిద్ర బాధలు వచ్చే అవకాశాలు ఉంటాయండి. గవ్వలు మొత్తం పడ్డాయండి మూడు ఆరు ఐదు. అంటే మీ జాతకంలో చూడాలంటే మాత్రం అవి తొమ్మిది గవ్వలు, ఐదు గవ్వలు, పద్నాలుగు గవ్వలు పడ్డాయండి. పద్నాలుగు గవ్వలు పడ్డాయంటే వీరి జ్యోతిషంలో పద్నాలుగు లోకాల్లో ఎక్కడ పోయినా ఇబ్బందులు తప్పవు. ఆ ఇబ్బందులు తొలగిపోవాలంటే మాత్రం వీరు మాత్రం ఖచ్చితంగా ఆత్మవిశ్వాసంలో ఉండాలి. రెండవది ఓపికగా ఉండాలి. మూడవది పెద్దల మాట ప్రకారం నడవాలి. నాలుగవది ఏది జరిగినా మనం మంచికే అనుకుంటే ఈ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుంచి ఇరవై ఆరవ సంవత్సరం దాకా మంచి ఫలితాలు కలుగుతాయండి. అలాగే అన్ని రాశులతో పాటు ఈ రాశి వారి జ్యోతిష్య బలంలో చూడాలంటే మాత్రం దేశరిష్ట యోగం, కాలరిష్ట యోగం చాలా వరకు ఉన్నది. కానీ మాత్రం ఈ గ్రహాల కలయిక మంచిగా లేదండి. అన్ని దేశాలతో పాటు మన దేశానికి కూడా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. మన దేశాల్లో మాత్రం దక్షిణ ప్రాంతం, ఉత్తర ప్రాంతం అని అంటారు, కానీ భారతదేశం మొత్తం ఒకటేనండి. కాకపోతే కొన్ని ప్రాంతాల్లో మాత్రం విపరీతమైన పోకడలు, నష్టాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. కానీ మాత్రం ఎవరికి వారు వారి పేరు ప్రకారం ఎవరికి వారు మాత్రం శాంతి హోమం, అలాగే మాత్రం గణపతి హోమం, విఘ్నేశ్వరి హోమం, అలాగే నరసింహస్వామి హోమం, సుదర్శన హోమం, అమ్మవారి పూజ చేపించడం చాలా వరకు మంచిది సద్బ్రాహ్మణులతోని. ఇది విని చూసి ఆచరించే వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుంచి ఇరవై ఆరు సంవత్సరం విశ్వావసు నామ సంవత్సరం సర్వేజన సుఖ సుఖినోభవంతో అయ్యే అవకాశం ఉందండి. శుభం భూయాత్.